అందరికీ నమస్తే, నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక ఇబ్బందులతో బాగా ఇబ్బంది పడుతున్నారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఎలాంటి పరిహారం చెప్తారు?
పరిహారం కంటే ముందు మన లక్షణాలు మార్చుకోవాలి. ఎంచేతంటే నాకు నెలకి 1.5 లక్షలు వస్తుంది, 2 లక్షలు వస్తున్నాయి అంటున్న వాళ్ళలో చాలామంది రెండు విషయాల్లో విపరీతంగా ఖర్చు పెడుతున్నారు. ఆహారము, ఆహార్యము. కొత్తవి కొనుక్కోండి. మీరు కొనుక్కున్నటువంటి ఆ డ్రెస్సులు ఎన్ని నిజంగా మీరు వాడుతున్నారు, ఎన్ని బీరువాల్లో దాస్తున్నారు గమనించండి. ఆహారం హోటళ్లలో చూస్తుంటాము, ఒక్కొక్క ప్లేట్ ఎంత ఖరీదోను అయ్యిందాకా ఉండి ఆ డస్ట్బిన్లో పడేసే దాంట్లో ఎంత వదిలిపెడుతున్నామండి. మనం తినగలిగేదంతో మనకి తెలుసు కదా, ఎంత తింటున్నాం. ఈ రెండిటికి ఇంకొకటి వచ్చింది, సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చిన తర్వాత యోగా క్లాసులకు అటెండ్ అవుతున్నాం అని చెప్పి, మరి అలాంటి వాటిల్లో అటెండ్ అయిన వాళ్ళు ఎంతమంది జీవనాన్ని బాగా చేసుకోగలుగుతున్నారు? ఒక్కొక్క చోటకి పెడితే మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు? ఇంకో కొత్త కొత్తవన్నీ వచ్చాయి. వెనకటికి పేరెంటాలని వచ్చేవి, ఇప్పుడు వేరే పేర్లతో వచ్చాయి ఇవన్నీను. దాంట్లో ఒక్కొక్కసారి పెడితే, ఒక్కొక్కసారి మీటింగ్కి పెడితే 40,000 50,000 ఖర్చు. ఇలాంటివి తగ్గించుకోండి. ఎంచేతంటే ఒక చీమని చూసి నేర్చుకుందాం, పట్టుకొచ్చి పుట్టలో పెట్టుకుంటుంది, దాచుకుంటుంది. ఒక పక్షిని చూద్దాం, పుల్లా పుడక తెచ్చి పెట్టుకుంటుంది. అంతకంటే తెలివి అనుకుంది. మీకు నిజంగా జాగ్రత్తగా ఖర్చు పెట్టిన కష్టాలు ఉన్నాయంటే మార్గం చెప్తాను. ఒక అరచేతి పరిమాణం కలిగిన రాగి ప్లేట్ తీసుకోండి, నూనె వెయ్యండి. రాగి ప్లేట్ మరీ లోతక్కలేదు, మామూలుది. 11 ఎర్ర ఒత్తులు వెయ్యండి. ఎర్ర ఒత్తులు తెల్లవే తీసుకుని కుంకంతో మెదిపి ఎర్రవి చేయండి. వాటిని ఏం చేయాలి? 11 దిక్కుల్లో వెయ్యాలి. అంటే తూర్పు పడమర ఇలా వేస్తూ నక్షత్రాలు 11 దిక్కులు లేవు నిజానికి, 11 డైరెక్షన్స్లోని వేసి వెలిగించండి. వెలిగించి దేవుడు గూట్లో పెట్టకండి, మండిపోతాయి అవి. యువతలకి పెట్టండి. పెట్టుకుని దానికి నమస్కరించి 11 సార్లు తిరగండి. దానికి తిరుగుతూ ఓ శ్లోకం ఉంది. కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే.
ఈ శ్లోకం చదువుతూ 11 ప్రదక్షిణాలు చేయాలి. కార్తవీర్యార్జునో నామ, ఆ రాజు పేరది. బాహుసహస్రవాన్, 1000 చేతులు కలిగిన వాడు. తస్య స్మరణ మాత్రేణ, తలిచితే చాలు, హృతం నష్టంచ లభతే. మన దగ్గర నుంచి ఎవడైనా దొంగిలించిందైనా కానీ, మనం పోగొట్టుకున్నదైనా కానీ, మనకి ఏ అధికారం ఉందో అది రావడం కానీ వచ్చి తీరతాయి. ఇది ఎన్నాళ్ళు చేయాలి? మీ ఓపిక. కొందరైతే ఇప్పటికీ మాకు తెలిసిన చోట 7-8 ఏళ్లుగా చేస్తూనే ఉన్నారు. ఒకప్పుడు రోడ్డు మీద దుకాణం పెట్టుకున్న వాళ్ళు ఇవాళ పెద్ద ఫ్లాట్లు కొనుక్కొని బ్రహ్మాండం చేసుకున్నారు వాళ్ళు. ఇప్పటికీ దండం పెట్టుకుంటారు వాళ్ళు. ఎక్కడో విన్నారు అది పొరపాటుని. అంత ఫలితం వస్తుంది. మినిమం 45 రోజులు, గరిష్టంగా 120 రోజులు చెయ్యండి చక్కగాను. ఈ ప్లేట్ మళ్ళీ అయిపోయిన తర్వాత, ఆడిన తర్వాత ఈ ప్లేట్ని కొనసాగించండి, ఇబ్బంది ఏం లేదు. ఎర్ర ఉత్తుల కోసం దుకాణాలు పరిగెత్తక్కర్లేదు, ఉంటే మంచిదే. లేదు తెల్ల ఉత్తులే తీసుకుని కుంకంతో మెదపండి. కార్తవీర్యార్జునుడు అంటే పరశురాముడు చేతులు చచ్చాడు కదండి, ఇలాంటి కథలే వింటారు మీరు, అసలు కథ వినరు మీరు. పక్కనట్టే పెట్టండి. కార్తవీర్యార్జునుడు విష్ణువు చేతిలో సుదర్శన చక్రం అంశ, అంతటి వాడు ఆయన. అందుకని పోగొట్టుకున్న వస్తువు దొరుకుతుంది, పోయిన సంపత్తి తిరిగి వస్తుంది, మనకి రక్షణ కలుగుతుంది. దీనికోసం హడావిడి ఏమీ లేదు. కాకపోతే చిన్న మాట ఏమిటంటే, ఉదయం పూట 10 లోపలే చెయ్యండి. రాత్రి కూడా అర్ధరాత్రి కూడా కుదిరి మొదలెట్టకండి అది దయచేసి. ఆ పని చేసుకుని ప్రతిరోజు చేసుకుంటే మంచిది.
ప్రతిరోజు చేసుకోవాలి గురుగారు.
మధ్యలో కాస్త ఊరు వెళ్ళారు, బ్రేక్ వచ్చింది, ఇబ్బంది ఏం లేదు. నైవేద్యం అంటారా, ఏదైనా తీపి పదార్థం, చిన్న బెల్లం ముక్కో ఏదో ఒకటి పెట్టండి, సరిపోతుంది. కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. అద్భుతమైన శ్లోకము, చాలా గొప్పగా. మనకి చేగుంటో ఎక్కడో కూడా కార్తవీర్యార్జున దేవాలయం ఉంది. అలాగే రాణిగంజ్లో దేవాలయంలో కూడా ఓ చోట కార్తవీర్యార్జునుడిది అది విగ్రహం ఉంది అక్కడ. ఆ దేవాలయం పేరు గురులక్ష్మీనారాయణ టెంపుల్ అనుకుంటా అది. అక్కడ ఉన్నాయి ఇలాగే ఆ దేవాలయాలు ఉన్నాయి. అక్కడ వెళ్ళి నమస్కరించుకోవచ్చు. ఇది చెయ్యండి, మంచి ఫలితము. వచ్చిన తర్వాత మాత్రం స్వామిని మర్చిపోకండి, స్వామిని మర్చిపోకండి.